హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అన్నమాట. సమ్మర్ అంటే జ్యూసులు ఎక్కువ జ్యూసులు అయితే బాగా తాగుతాం కదండి. బయట కొనాలంటే ఇప్పుడు జ్యూస్ వచ్చేసి సెవెంటీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది ఒక గ్లాస్ వచ్చేసి. ఇక్కడైతే మనమే ఇంట్లో చాలా సులువుగా ఈజీగా అయితే జ్యూసులు అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బనానా మిల్క్ షేక్ అయితే ఎలా తయారు చేసుకోవాలో మనం అయితే చూసేద్దామండి. ఇక్కడైతే బాగా పండిన బనానా అయితే తీసుకోవాలండి. చక్కెరకేళి పళ్ళు అయితే బాగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. బనానా పెద్ద పెద్దగా వేస్తే బాగా అయితే మెత్తగా అయితే పేస్ట్లా అవ్వదండి, చిన్నగానే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో పాలని ఐస్ గడ్డలా తయారు చేసిన పాలు అనమాట ఇవి. ఈ గడ్డనైతే ఇందులో యాడ్ చేసుకుని మరొక కొంచెం పంచదార, మన స్వీట్కి తగినట్టుగా పంచదార అయితే యాడ్ చేసుకోవాలి. అరటిపళ్ళు స్వీట్ని బట్టి పంచదార యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి.
మిల్క్ అంత వేస్తావా?
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అయితే ఐస్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుందాం.
తిందామా గట్టిగా అయితే.
సరిపోద్ది.
ఇంకా ఐస్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుని మరొకసారి అయితే చిన్నగా మిక్సీ పట్టుకుందామండి.
ఇలా కరగలేదే, పడిపోయింది.
ఇక్కడ సరిగ్గా గడ్డ అయితే కరగలేదన్నమాట.
ఉమ్.
అయితే మనం ఇదంతా తయారు చేసుకునే లోపల అయితే మరి కరిగిపోతుంది.
ఇంకా గడ్డి ఉంది.
ఇక్కడ మనం కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే బాగా చిక్కగా ఉంటుంది కదా, అందుకని ఇలా పాలు కలుపుకున్న తర్వాత గ్లాసులు అయితే సర్వ్ చేసుకోవడమేనండి.
అందులో సబ్జా గింజలు వేసినా కదా.
దీనిపైన అయితే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కొంచెం లైట్గా జల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you for watching.
దీని ఎక్క చూడక్కర్లేదు, నువ్వు తాగు. ఎలా ఉంది?